YCP MLC Duvvada Srinivas మరో షాక్ తగిలింది. Duvvada Srinivas గతంలో చేసిన కామెంట్స్ పై తాజాగా కేసు నమోదైంది. Janasena నాయకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు Duvvada Srinivas పై పోలీసులు కేసు నమోదు చేశారు. Tekkili నియోజకవర్గ Janasena ఇన్ఛార్జి కనిత కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జన సైనికులు ఫిర్యాదు చేయడంతో Duvvada Srinivas పై పోలీసులు కేసు నమోదు చేశారు. Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్సీ దువ్వాడ దూషించి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేశారు. గతంలో Tekkili లోని Janasena పార్టీ కార్యాలయంపై దాడి చేయించినా అప్పట్లో పోలీసులు చర్యలు తీసుకోలేదని ఈ సందర్భంగా జన సైనికులు ఆరోపించారు. విచారణ జరిపి ఎమ్మెల్సీ Duvvada Srinivas చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికే వ్యక్తిగతంగా Duvvada Srinivas తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. Duvvada Srinivas భార్య దువ్వాడ వాణిని కాదని దివ్వెల మాధురితో సహజీవనం చేస్తున్నారు. ఈ విషయం బయటికి రావడంతో Duvvada Srinivas భార్య, కూతుళ్లు బహిరంగంగానే విమర్శలు చేశారు. ఈ క్రమంలో వారు Tekkili లోని ఇంటిని వెంటనే ఖాళీ చేయాలంటూ వాణి తన కూతుళ్లు తండ్రితో కలిసి అక్కడే బైఠాయించారు. దీంతో ఇది పెద్ద వివాదంగా మారింది. ప్రస్తుతం Duvvada Srinivas సహజీవన వ్యవహారం కోర్టులో నడుస్తుంది. తన వల్ల పార్టీకి ఇబ్బంది వస్తుందని తనను వైసీపీ నుంచి సస్పెండ్ చేయాలని అధినేత జగన్ను కోరానని Duvvada Srinivas చెప్పుకొచ్చారు. అయితే త్వరలోనే అన్ని సర్దుకుంటాయని చెప్పారని Duvvada Srinivas ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మరి తనపై నమోదైన కేసుపై Duvvada Srinivas ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.